దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిర్ నిరీక్షించును? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనకు మనం ఒక క్వశ్చన్ వేసుకోవాలి, ఒక ప్రశ్న వేసుకోవాలంటండి. ఎలా అంటే, మనము నిరీక్షణ కలిగిన వారమే ఉన్నాము, అలాగే రక్షింపబడితిమి. నిరీక్షణ కలిగిన వారమై ఉండి మనము రక్షించబడ్డాము. అలాగే నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదంట. అవును కదండి. మనం ఎదురు చూసి ఎదురు చూసి అంటే అది జరగదు, ఇది అవుతుందా లేదా అనేది మనకి తెలియకుండా మనము దాని పట్ల విశ్వాసముతో జరుగుతుంది, అవుతుంది, అందుతుంది, దొరుకుతుంది, వెళతాము అని మనం దృఢ సంకల్పం, నిశ్చయత కలిగి ఎప్పుడైతే ఉంటామో అదే నిరీక్షణ. ఇప్పుడు ఉదాహరణకి అబ్రహాము, అలాగే నోవాహు మనకి దేవాది దేవుడు సెలవిచ్చాడు కదా. దేవాది దేవుడు మనకి పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచారు. అలాగే నిరీక్షణ అనేది కూడా మనము కలిగి ఉండాలి. ఎందుకంటే యోసేపు యోసేపుకి కల దర్శనం వచ్చింది, నిరీక్షణ కలిగి ఉన్నాడు. కానీ నమ్మాడు, ఆ కల నిజంగా జరుగుతుంది, దేవుడు నా పట్ల జరిపిస్తాడు అన్న నమ్మకం ఉంది. అలాగే ఏంటమ్మా, నోవాహు కూడా వాడ తయారు చేసినప్పుడు కూడా ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడు. అస్సలే వాళ్ళకి నీటి చుక్క ఆకాశంలో కురియటం అంటే తెలియదు, కానీ నోవాహు నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట నమ్మాడు. అలాగే అబ్రహాము గారి గురించి కూడా మనకు తెలుసు. నిరీక్షణ అది జరుగుతుందా జరగదా అనేది మనకు అస్సలు తెలీదు, కానీ మనం నమ్మాలి. అదే నిరీక్షణ కలిగి మనం ఉన్నాం కదండి. మనం నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మనం అంటండి దేవుడు మనల్ని రక్షించాడు. ఎందుకంటే మనము ఆయన యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగిన వారంగా ఉన్నాం కాబట్టి ఆయన మనల్ని రక్షించారు. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. అవును కదా. మనము నిరీక్షించాం, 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 మనం ఎదురు చూసాం, ఎదురు చూసాం, ఎదురు చూసాం, ఎదురు చూసింది మన కళ్ళు ఎదురుగుండా ఉందనుకోండి, మనం ఇంకా దాని గురించి ఎదురు చూడు, అలాగే పని ఉండదు. అలాగే నిరీక్షణ కలిగి మనము ఉన్నప్పుడు మనకు కనపడినప్పుడు దానితో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీ నిరీక్షించును? మన ఎదురుగుండా కళ్ళు ఎదురుగుండా కనిపిస్తుంది. ఎవరైనా ఏదైనా జరగదు అనుకున్నది జరిగింది, ఇంకా దాని గురించి మనం నిరీక్షించం కదా, మనకు ఆల్రెడీ కంటికి కనిపిస్తుంది. కానీ ఇది కంటికి కనిపించకుండా ఉన్నప్పుడు పై వచనాల్లో చూసారు, అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రాత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనం మూలుగుచున్నాము. మనము మనం మనలో మనం మూలుగుచు మనము కూడా అనే మనం ఎంతో వేదన చెందుతూ ఉన్నామంటండి. ఎందుకంటే ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందాలని, మనము కూడా దత్తపుత్రాత్మ కొరకు మనము కూడా పరిశుద్ధాత్మ పొందుకోవాలని, మన దేహము యొక్క విమోచన కొరకు అంటండి మనము కనిపెట్టుకుని మనలో మనం మూలుగుచూ ఉన్నామన్నమాట, నిరీక్షణ కలిగి ఉన్నాము. అలాగే కింద వచనంలో చూస్తే మనము చూడని దాని కొరకు నిరీక్షించని ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుకోవాలంట. మనము నిరీక్షిస్తున్నాము, కానీ అది మనం చూడలేదు. అది మనకు అందుతుందా అందదా, కావాలి వస్తుందా రాదా, లేకపోతే సాధిస్తామా లేదా అనేది మనకి తెలియదు. కానీ దాని కొరకు అంటండి నిరీక్షించినప్పుడు దాన్ని ఓపిక మనకి చాలా అవసరమైనది. ఓపిక ఓపికతో కనుక మనము దాని కొరకు కనిపెట్టుకున్నప్పుడు మనము రక్షించబడిన వారం అవుతామని దేవాదేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతోనూ నాతోనూ మనందరితోనూ కూడా మాట్లాడుతున్నాడు. మరి నేను దేని గురించి నిరీక్షిస్తున్నానా? ఈ లోకానుసారమైన నిరీక్షణ అయితే మనకొద్దు, కానీ మనకి పరలోకానుసారమైన ఆత్మానుసారమైన పైనున్న వాటిని మనము పైనున్న వాటి గురించి మనం నిరీక్షణ కలిగి ఉండాలి. ఓపికతో మనం కలిగి ఉండాలి. ఓపిక నశించిపోయి లోకంలో పడిపోకుండా ఓపిక కలిగి మనకి ఆయన రక్షణ ఎప్పుడు దొరుకుతుందని ఎదురు చూసేవారిగా ఉందాము. ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.